నమస్తే, welcome to B R K special story. నేను మానస. గండికోట మైనర్ అమ్మాయి కేసులో గ్రౌండ్ రిపోర్ట్లో పచ్చి నిజాలు. గండికోట కేసు క్లోజ్ అయినట్లేనా? గండికోట మైనర్ అమ్మాయి కేసులో ఇప్పటికీ ఇంకా కొన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇప్పటికి మాత్రం తన అన్నయ్యలు ముగ్గురుపై అనుమానం, ఊహాగానాలు నడుస్తున్నాయి. ఆ అన్నయ్యలని అరెస్టు కూడా చేశారు. అయితే ఆ అన్నలే ఈ హత్య చేశారని విషయం తెలిసినా బలమైన ఆధారాలు లేకపోవడంతో ఈ కేసు ఇంకా ముందుకు వెళ్ళలేకపోతుంది. అయితే ఈ కేసులో అన్నయ్యలని అరెస్ట్ చేసిన పోలీసులకి మాత్రం ఆ అమ్మాయి ముగ్గురు అన్నయ్యలు ఈ మర్డర్ చేసింది మేమే, దమ్ముంటే ఆధారాలతో మమ్మల్ని పట్టుకోండి అని పోలీసులకే సవాలు విసిరారు. అదే నిజమైతే ఆధారాలు పోలీసులు సంపాదించకపోతే గండికోట అమ్మాయి కేసులో సరైన ఇన్వెస్టిగేషన్ చేయడంలో ఓడిపోయినట్లే అవుతుంది అని చెప్పుకోవాలా? గండికోట మైనర్ అమ్మాయి సంఘటన ముందు జరిగిన కథనం. మైనర్ అమ్మాయి కాలేజ్కు వెళ్తూ చదువుకుంటుండే. ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి లోకేష్ మాత్రం చదువుకోవట్లేదు. అయితే లోకేష్ ఒకరోజు ఆ అమ్మాయిని బైక్పై తీసుకెళ్లడం సీసీ కెమెరా విజువల్స్ పోలీస్ దర్యాప్తులో దొరికాయి. లోకేష్ ఆ అమ్మాయి బైక్పై ఎక్కించుకొని ఆ అమ్మాయిని ఒక హోటల్కి తీసుకెళ్లి అక్కడ రెండు గంటలు గడిపాడు. అక్కడ టిఫిన్ కూడా చేశారు. ఆ తర్వాత లోకేష్ ఆ అమ్మాయిని అక్కడి నుండి గండికోటకి తీసుకెళ్లి అక్కడి నుండి ఒక్కడే ఒంటరిగా తిరిగి రావడం అనేది సీసీ కెమెరాల్లో చూసి లోకేష్ ఈ దారుణం చేసి ఉంటాడనే అనుమానం అందరికీ వచ్చిన సీన్ రీక్రియేషన్లో భాగంగా సీసీ కెమెరాలు, సంఘటన స్థలాన్ని గమనించిన పోలీసులు లోకేష్కి ఈ దారుణానికి అసలు సంబంధమేమీ లేదు అని క్లియర్ కట్ సమాచారం అయితే ఇచ్చారు. ఆ తర్వాత పోలీసులకి ఈ కేసు పెను సవాలుగా మారిందని చెప్పుకోవచ్చు. గండికోట మైనర్ అమ్మాయి కేసులో పదకొండవ రోజు గడుస్తున్న ఈ కేసు ఇంకా సందేహంలోనే ఉండిపోయింది. అయితే పోలీసులు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇటు మీడియాకి చెప్తున్నా కూడా బలమైన ఆధారాలు లేకపోవడంతో ఈ దారుణం ఎవరు చేశారు అనేది ఛేదించడం విఫలమవుతుంది. ఎలాంటి క్లారిటీ లేదు. ఇంత దారుణం అన్నలే చేశారా, ఇంకా ఎవరైనా చేశారా అనేది దర్యాప్తు జరుగుతూనే ఉంది. అయితే అమ్మాయి బట్టలిప్పి దారుణంగా పిడిగుత్తులు గుద్ది చంపేశారు. చనిపోయిన అమ్మాయి ఒంటిపైన ఎక్కడెక్కడ ఎలాంటి గాయాలున్నాయి మీరే చూడండి. మెడపైన, చెవిపైన, కనుబొమ్మలపైన గాయాలు, ఇంకొన్ని చెప్పలేని పలు చోట్లలో కూడా గాయాలైతే కనిపిస్తున్నాయి. భుజంపై గాయం చాలా కమిలిపోయి ఉంది. అరికాలు పూర్తిగా కమిలిపోయి ఉంది. ఈ గాయాలు బలంగా తగిలాయని పోస్టుమార్టం రిపోర్ట్స్ సమాచారం. ఆ అమ్మాయి హత్యాచారం చేయబడిందా లేదా అనేది పోస్టుమార్టం రిపోర్ట్స్లో తెలియాల్సి ఉంది. అమ్మాయి కనుగుట్లు తీసేశారేమో అన్నట్లుగా కనుబొమ్మలు బయటికి వచ్చాయి. మహిళా కమిషన్ చైర్పర్సన్ శైలజ వెల్లడి చేసిన విషయం ఏంటంటే, సొంత అన్నలే ఈ దారుణం చేశారని స్పష్టంగా తెలియజేశారు.
ఇంతగా సొంత చెల్లిని హింసించడానికి ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది? తనకు నచ్చిన అబ్బాయిని ప్రేమించడమా? ఇంకేదైనా తప్పు చేసిందా? ఆ అమ్మాయి ఎలాంటి తప్పు చేసినా సరే సొంత చెల్లెల్ని వివస్త్రగా చేసి బట్టలు లేకుండా చూడటానికి సొంత అన్నలకి అలాంటి మనసు ఎలా వచ్చింది? ఎలా చూడగలిగారు? ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుందా? ఇలాంటి అన్నలని ఎలా శిక్షించాలి? అమ్మాయి ప్రేమించడం తప్పు అయితే సర్ది చెప్పుకోవాల్సింది, అంతేకాని పరువు కోసం ఇంత దారుణమైతే చేసి ఉండకూడదు. ఈ కేసులో ఆధారాలతో అన్నయ్యలని పోలీసులు పట్టుకుంటే మాత్రం వారిని ఎలా శిక్షిస్తారో, ఎలాంటి శిక్ష పడుతుందో అయితే వేచి చూడాలి. ఇలాంటి అప్డేట్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి brk news. నమస్తే.